జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 35వ శ్లోకము. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ येన భూతాని అశేషేణ ద్రక్ష్యసి ఆత్మని అధోమయి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, జ్ఞానుల యొక్క ఉపదేశము వల్ల, ఆచార్యులను ఆశ్రయించటం వల్ల వారు ఉపదేశించినటువంటి జ్ఞానము మనకెట్లా ఉంటుందంటే నిజంగా కళ్ళకి కనిపిస్తుందా అన్నంత సాక్షాత్కార దశకు వస్తుంది. అయితే ఎప్పుడైతే నీకు ఆ బ్రహ్మాత్మక భావన సాక్షాత్కార దశకు వస్తుందో అప్పుడు నీలో అహంకార మమకారాలు నశిస్తాయి. అహంకారం అంటే నేనే శరీరము అనేటటువంటి భావన, అంటే ఆత్మ శరీరము ఒకటే అనేటటువంటి భావన, అది అహంకారం, అది నశించిపోతుంది. మమకారం అంటే భగవానుడికి పరికరముగా ఉండవలసినటువంటి నీ దేహాన్ని, నీ ఇంద్రియాలను నువ్వేమనుకుంటున్నావు? నావి నావి అని భావిస్తున్నావు. ఆ భావన తొలగాలి, అప్పుడు మమకారం పోతుంది. ఈ ఆచార్య ఆశ్రయణ చేయటం వల్ల, ఆచార్య ఉపదేశము వల్ల వచ్చినటువంటి జ్ఞానము వల్ల అహంకార మమకారాలు నశిస్తాయి. అప్పుడు నీ శరీరములో ఉన్నటువంటి ఆత్మ అంటే నీ గురించి స్పష్టంగా తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఇక మిగతా సమస్తమైనటువంటి శరీరాలలో ఉన్న జీవులు, ఆత్మలు కూడా నీలాంటివే అనే అవగాహన కూడా నీకు కలుగుతుంది. అంతేకాకుండా అర్జున, అప్పుడు ఈ ఆత్మలన్నీ కూడా సర్వేశ్వరుడనైనటువంటి నాతో సమానమైనవే అనేటటువంటి విషయము కూడా స్పష్టమవుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆచార్యులను ఆశ్రయించటము వల్ల కలిగేటటువంటి లాభాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆచార్యులను ఆశ్రయించి తద్వారా అహంకార మమకారములను నశింపచేసుకొని సమస్త శరీరాలలో ఉండేటటువంటి ప్రాణులంతా కూడా నాలాంటి వారే అనేటటువంటి అవగాహనను పెంచుకుంటూ ఆత్మలన్నీ భగవానునితో సమానమైనటువంటివే అనేటటువంటి స్పష్టతని కూడా పెంచుకుంటూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యధో మయి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, విశ్వామిత్రుడి యొక్క ఒక 50 మంది కుమారులు విశ్వామిత్రుడి ఆజ్ఞను పరిపాలన చేస్తూ విశ్వామిత్రుడు దత్తత తీసుకున్నటువంటి శునశ్శేపుణ్ణి తమ జ్యేష్ఠ సోదరునిగా అంగీకరించారు. అప్పుడు విశ్వామిత్రుడు వారందరితోని ఏషవ కుశికావీరో దేవరాతస్తమన్విత, ఓ కుశికులారా అంటే ఓ కౌశిక వంశజులారా, ఈ దేవరాతుడు కూడా ఈ శునశ్శేపుడు కూడా నా పుత్రుడు, మీలో ఒకడు, అందుకని ఇతని ఆజ్ఞను పరిపాలన చెయ్యండి మీరంతా అని ఆ విశ్వామిత్రుడు తన కుమారులతో అన్నాడు. ఇక విశ్వామిత్రునికి అష్టకుడు, హారీతుడు, జయుడు, క్రతుమానుడు ఇట్లాంటి ఎంతోమంది పుత్రులు ఉన్నారు. విశ్వామిత్రుడు కొంతమందినేమో తమ పుత్రులలో ఏవం కౌశిక గోత్రంతో విశ్వామిత్రై పృథక్ విధం, తన కొంతమంది పుత్రులను విశ్వామిత్రుడు శపించాడు, మిగిలిన వారినేమో దీవించాడు, ఒక పుత్రుడినేమో దత్తత తీసుకున్నాడు. ఈ రకంగా కౌశిక గోత్రములో నానా విధాలుగా ఏర్పడ్డాయి. కానీ అతని పుత్రులందరిలోనూ దేవరాతుడు అంటే శునశ్శేపుడే జ్యేష్ఠునిగా పరిగణింపబడ్డాడు అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 35వ శ్లోకము. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యథో మయి.
యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ. ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యధో మయి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.